Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Rahul Singh పేరెంగనగానే హిందూ పోరగాడు అనుకుంటారా? కాదు. ఈ దరిద్రులు హిందూ అమ్మాయిలు పడేయడానికి, లేకపోతే హిందువులను బురిడి కొట్టించి ఆర్థికంగా లాభం పొందడానికి, ఆడపిల్లల జీవితాల్ని నాశనం చేయడానికి, వాళ్ళను మతం మార్చడానికి, వాళ్ళ అసలు పేరుని వాళ్ళ ఉనికిని కూడా దాచిపెట్టి దారుణంగా హిందువుల పేరుతోటి హిందువుల షాపులలో జాయిన్ అవుతున్నారు. ఇది ఉత్తరప్రదేశ్లో బయటపడ్డ ఒక వాస్తవం. ప్రతి హిందూ దుకాణదారుడు అలాగే ప్రతి హిందువు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు అనంటే ఎక్కడా కూడా హిందువు మతం మార్చుకొని ఒక ముస్లింగా నటిస్తూ ముస్లిం అమ్మాయిని ప్రేమించో, వాళ్ళ జీవితాల్ని నాశనం చేసో వాళ్ళ ఆస్తులు కొల్లగొట్టిన సందర్భాలు లేవు. అలాగే ఒక హిందూ అబ్బాయి ఒక క్రైస్తవుడిగా పేరు మార్చుకొని, లేకపోతే క్రైస్తవులతో స్నేహం చేసి ఆ అమ్మాయిని ప్రేమ పేరుతోటి వాళ్ళ ఆస్తుల్ని కొల్లగొట్టిన సందర్భాలు లేవు. కానీ ఈ రెండు మతాలు కూడా పేర్ల మార్పుతోటి హిందూ అమ్మాయిల్ని బురిడి కొట్టిస్తున్నారు, హిందువుల్ని బురిడి కొట్టిస్తున్నారు, ఆస్తులు దోచేస్తున్నారు, ఆడపిల్లల మీద జిహాద్ చేస్తున్నారు, మత మార్పిడి ఒత్తిడి తీసుకొస్తున్నారు, కాదు అంటే సూట్ కేసుల్లో ముక్కలు ముక్కలు చేసి పెడతామని బెదిరించేస్తున్నారు. ఇంత జరుగుతున్నా అసలు వాడు జాయిన్ అయ్యేటప్పుడు షాపుల్లో కానీ ఇంకెక్కడైనా కానీ వాడి పేరు చూడటం, వాడి ఆధార్ కార్డు చూడటం, వాడి గురించి పూర్తి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేయకుండా ఎలా ఉద్యోగాలు ఇస్తున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. ఇది వాస్తవంగా జరిగిన కథ. ఉత్తరప్రదేశ్లో జరిగింది ఈ కథ. ఉత్తరప్రదేశ్లో పేరు మార్చుకున్నాడు రాహుల్ సింగ్గా వషీద్ అనే ఒక అతను. వషీద్ అంటే ఇక నేను చెప్పవసరం లేదు, అతను ఒక ముస్లిం, వషీద్ మన్సూరి. వీడు రాహుల్ సింగ్గా పేరు మార్చుకొని ఒక కెఫేలో ఉద్యోగం సంపాదించాడు. ఒక కెఫేలో ఉద్యోగం సంపాదించి అక్కడ ఆ కెఫేలో ఉద్యోగం చేస్తూ మంచి పేరు తీసుకొచ్చుకున్నాడు. వాళ్ళ పెద్ద కూతురు షాప్కి వచ్చేదనమాట. వాళ్ళ పెద్ద కూతురు షాప్కి వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో పరిస్థితులు బాగాలేవని, వాళ్ళ అమ్మ ఆరోగ్యం బాగాలేదని, ఇంట్లో అంతా చికాకులు ఉన్నాయని పెద్ద కూతుర్ని మాయమాటలు చెప్పి 2 లక్షల అమ్మాయి దగ్గర నుంచి తీసుకున్నాడు. అయితే ఆ 2 లక్షల అమ్మాయి దగ్గర నుంచి తీసుకున్న తర్వాత అమ్మాయి ఆ పైసలు అడగడం మొదలుపెట్టిన తర్వాత ఏం చేశాడో ఏమో, ఏం జరిగిందో ఏమో తెలియదు, ఆ అమ్మాయి షాప్కి రావడం మానేసింది. ఆ అమ్మాయి ప్లేస్లో చిన్న కూతురు రావడం మొదలుపెట్టింది అదే షాప్కి. ఒకడు వాడి షాప్లో పనిచేస్తూ, ఆయన షాప్లో పనిచేస్తూ వాళ్ళ కూతురు దగ్గర పైసలు తీసుకుంటున్నా గమనించలేకపోయిండు. వాళ్ళ కూతురుతో కాకమ్మ కబుర్లు చెప్తున్నా గమనించలేకపోయిండు. రెగ్యులర్గా వచ్చే కూతురు ఎందుకు రావట్లేదు అని ఆలోచించడం మానేశాడు. అసలు షాప్కే రాని చిన్న కూతురు ఎందుకు వస్తుంది అనేది తెలుసుకోలేకపోయాడు. అంటే పిల్లల మీద తల్లిదండ్రులు ఏమాత్రం కాన్సన్ట్రేషన్ పెట్టారు అని చెప్పడానికి కూడా ఇది ఒక ఉదాహరణ. ఇక ఆ పెద్ద కూతుర్ని సైడ్ చేసేసిండు ఏదో రకంగా. చిన్న కూతురు రావడం మొదలుపెట్టింది. చిన్న కూతురు రావడం మొదలుపెట్టిన తర్వాత ఆ అమ్మాయితో మాటలు కలిపిండు. ఇక్కడ ఈ అమ్మాయి దగ్గర డబ్బులు కాదు, ఈ అమ్మాయి దగ్గర ప్రేమ వల వేసిండు. ఎలా అంటే వాడితో కలిసి కని పెంచిన తల్లిదండ్రుల్ని, తోడుగా నిలిచిన తోబుట్టుల్ని వదిలి పారిపోయేంతగా.
అయితే వీళ్ళు పారిపోయి రైల్వే స్టేషన్కి వెళ్ళేలోపే ఆ కెఫే యజమాని, అంటే ఆ పిల్ల తండ్రి ఎవరైతే ఉన్నాడో వాళ్ళను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. పట్టుకొని పోలీసులకు అప్పగించిండ్రు. ఈ మొత్తం సంఘటన కమారియా పోలీస్ స్టేషన్ ప్రాంతంలో జరిగింది. ఇక పట్టుకున్న తర్వాత రాహుల్ సింగ్ సంబంధించి ఎంక్వైరీ చేస్తే అసలు వాడు రాహుల్ సింగే కాదని, వాడు వషీద్ మన్సారి అనే ఒక అబ్బాయి అని, ఆ పేరు మార్చుకొని అందులో చేరిండని, ఇక పెద్ద కూతురు దగ్గర 2 లక్షలు తీసుకున్నాడని, డబ్బు అడగడంతో ఆమెను ఏదో రకంగా బెదిరించిండని, దాంతో ఆమె షాప్కు రావడమే మానేసిందని, ఆ తర్వాత చిన్న కూతుర్ని వచ్చిన తర్వాత చిన్న కూతుర్ని ఏకంగా లవ్లో దించి పెళ్లి చేసేసుకుంటే ఈయన సంపాదించిన ఆస్తిలో ఎంతో కొంత కొట్టేయచ్చు, ఇద్దరే ఆడపిల్లలు అనే దాంతో ప్రేమ వ్యవహారం నడిపిండని ఇదంతా బయటపడ్డది. చూసారా, హాద మరిస్తే మనకు తెలియకుండానే ఎంత దారుణం జరిగిపోతుందో. పేరెంట్స్ కొంచెం అటు ఇటుగా ఉన్న ఇద్దరు ఆడపిల్లల జీవితాలు సర్వనాశనం అయిపోయాయి. లవ్ జిహాద్కి బలైన మరో అమ్మాయి కథ వినాల్సి వచ్చేది. అయితే వషీద్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లే ముందు మంచిగా కొట్టి ఊరేగింపు చేసుకుంటూ వీడు చేసిన దారుణాన్ని చెప్పుకుంటూ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో అప్పగించారట. మంచి పని చేసిండ్రు. ఇదైతే నాకు మంచిగానే అనిపించింది. ఎందుకంటే లవ్ జిహాద్ బారిన పడకండి, ఇగో ఇలా పేర్లు మార్చుకొని తిరిగే మూర్ఖులు ఉన్నారు, ఇగో వీడు వాడాడే అని చంపల మీద నుంచి కొట్టుకుంటూ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిరట. తగిన శాస్తి జరిగింది. కానీ ఇలాంటి వాళ్ళు ఒకసారి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ సమాజంలోకి రావద్దు, ఆ కటకటాల్లోనే వాళ్ళ జీవితాలు ముగిసిపోవాలి. అప్పుడే ఇలాంటి కథలు పునరావృతం కాకుండా ఉంటాయి. ఏదేమైనా హిందువులు తమ తమ వ్యాపారాల్లో ఎవరిని పెట్టుకుంటున్నారు, పెట్టుకుంటున్న వాడి పేరు కరెక్టేనా, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది వెరిఫికేషన్ చేయండి. లేకపోతే ఇగో ఇలాంటి ప్రమాదాలు చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడం కంటే ముందే సరిదిద్దుకున్న వాళ్ళం అవుతాం. అమ్మాయిలు తస్మత్ జాగ్రత్త. ఇంతకంటే నేనేం చెప్పను. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తుందండి యాజ్ యూజువల్గా R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ఇంకా కొత్త కొత్త వీడియోలను ఏమంటారు ఎలాంటి భయం లేకుండా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ధైర్యాన్ని ఇస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. మీరు మాత్రమే, మీ అండ మాత్రమే ఈరోజు ఈ ఛానల్ని నడిపిస్తోంది. మీరు లేకుంటే నిజంగా journalistnavatha ఒక విజయవంతమైన కథ ఉండేది కాదు. ఓ ఆడపిల్ల దేన్నైనా సాధించగలదని ఒక నమ్మకం వచ్చేది కాదు. మేము మా వంతుగా ప్రయత్నం చేస్తున్నాం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి. అప్పటి వరకు మాత్రం మీ బిడ్డగా నన్ను ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.